ఈ వీడియోలో అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న నాలుగు సరికొత్త సీరియల్స్ ఏంటో తెలుసుకుందాం. మొదటి సీరియల్ Chinni. కావ్యశ్రీ మెయిన్ లీడ్గా నటించనున్న Chinni సీరియల్ త్వరలోనే స్టార్ మా ప్రేక్షకుల ముందుకు రానుంది. అలానే మరొక సీరియల్ Kanthara. Kanthara సీరియల్లో మెయిన్ లీడ్స్గా గౌరవ్, అక్షయ నటిస్తున్నారు. గౌరవ్ జానకి కలగనలేదు, శ్రవంతి ఇలా పలు సీరియల్స్లో నటించారు. ఇక అక్షయ తమిళ్ యాక్ట్రెస్, తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. ఇక Kanthara సీరియల్ ఈ జూలై సెకండ్ నుండి ఈటీవీలో మధ్యాహ్నం రెండు గంటలకు ప్రసారం కానుంది. అలానే త్వరలో ప్రేక్షకులను అలరించనున్న మరొక సీరియల్ వసంత కోకిల. వసంత కోకిల సీరియల్లో మెయిన్ లీడ్స్గా మధుబాబు, రవిశంకర్, లక్షా శెట్టి నటిస్తున్నారు. ఇక త్వరలోనే వసంత కోకిల సీరియల్ ఈటీవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. అలానే ఆడియన్స్ను అలరించనున్న మరొక సీరియల్ Agnisakshi two. ఇక Agnisakshi two సీరియల్లో మెయిన్ లీడ్స్గా అర్జున్ అంబటి, ఐశ్వర్య నటిస్తున్నారు. ఈ సీరియల్ కూడా త్వరలోనే స్టార్ మా ప్రేక్షకులను అలరించనుంది. మరి త్వరలో రానున్న ఈ నాలుగు సరికొత్త సీరియల్స్లో మీరు ఏ సీరియల్ గురించి వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.